రామగుండం NTPC పర్మనెంట్ ఉద్యోగుల గుర్తింపు NBC ప్రాతినిధ్య ఎన్నికలు గురువారం ఉత్కంఠ భరితంగా సాగాయి. ఈసారి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఐఎన్టీయూసీ అనుబంధ NTPC Mazdoor union, BMS అనుబంధ ఎన్టీపీసీ కార్మిక సంఘం, సిఐటియు అనుబంధ ఎన్టీపీసీ యునైటెడ్ ఎంప్లాయీస్ యూనియన్లు పోటీలో ఉండగా గురువారం జరిగిన ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. ఎన్టీపీసీ పర్మనెంట్ ఉద్యోగులు ఎన్నికల్లో పాల్గొనగా ఉదయం పదకొండు గంటల వరకే దాదాపు ఎనభై శాతం ఓటింగ్ నమోదైంది. మొత్తం ఉద్యోగులు ఓట్లు రెండు వందల పన్నెండు ఉండగా ఓటింగ్ పూర్తయ్యేసరికి రెండు వందల ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. ఉత్కంఠభరితంగా సాగిన ఓట్ల లెక్కింపులో విజయం బీఎంఎస్ను వరించింది. ఏ యూనియన్కు అరవై శాతం ఓట్లు రాకపోవడంతో ఒక NBC, ఐఎన్టీయూసీకి ఒక ఎన్బీసీని BMS కైవసం చేసుకున్నాయి.
ఈరోజు NTPC గత ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఒక నిరంకుశ ఒక పాలన నుండి రజాకారులు ఎలాగో విముక్తి పొందారో నేడు ఒక మంచి ఘన విజయం సాధించిన BMS ఈ విజయాన్ని కార్మికులందరికీ అంకితం చేస్తున్నా.
ఈ కార్యక్రమానికి వచ్చిన BMS కార్మికులకు, శ్రేయోభిలాషులకు, అభిమానులకు పేరు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఓట్లేసి కార్మిక సంఘాన్ని గెలిపించిన వారందరికీ, పాత్రికేయ మిత్రులకు శుభాకాంక్షలు.
ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రజలు ఏ రకమైన మార్పును కోరుకుంటా ఉన్నారనేది అనేక ఎన్నికల విజయం ద్వారా, తీర్పు ద్వారా ఇవాళ ప్రజలు తెలియపరుస్తా ఉన్నారు. అదే రకంగా ఎన్టీపీసీలో జరిగినటువంటి కార్మిక సంఘ ఎలక్షన్లలో భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్ కి మరి ఎన్టీపీసీ కార్మిక వర్గం ఈరోజు విజయాన్ని అందించడం నిజంగా కూడా చాలా గొప్పదిగా భావిస్తూ ఈ విజయం కార్మికులదిగా ఈరోజు మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే గత అనేక మార్లు ఇవాళ ఇక్కడ ఐఎన్టీయూసీకి అవకాశం ఇస్తే కార్మికులని ఏ రకంగా ఇబ్బంది పెట్టిండ్రు, క్షోభకి గురి చేసిండ్రు అనేది ఇవాళ అనేక అణచివేతల ద్వారా ఇవాళ కార్మికులలో ఒక చైతన్యంతో ఇవాళ బిఎంఎస్ కి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా మరి సాధారణ ఎన్నికలైతేనేమో నరేంద్ర మోడీ గారిని, ఇవాళ కార్మికులకు సంబంధించినటువంటి ఎన్నికలు ఎక్కడ జరిగినా కూడా బిఎంఎస్ కి వాళ్ళ అవకాశం ఇస్తా ఉన్నారు. మరి ఇవాళ ఇక్కడ నుండి మా విజయ దుందుబి రామగుండంలో ప్రారంభం కాబోతా ఉన్నది. కార్మికుల పక్షాన BMS నిలబడి వారికి సంబంధించినటువంటి హక్కుల కోసం వారు నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ కార్మికులకి మరొకసారి మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ చైతన్యానికి మరి మీ స్ఫూర్తికి నిజంగా కూడా ఈ సందర్భంగా సెల్యూట్ తెలియజేస్తూ మా BMS నాయకులంతా కూడా మీ పక్షాన నిలబడి మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మీ యొక్క ఇబ్బందుల కోసం నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా భావిస్తున్నాం.